పరకామణి దొంగతనాన్ని జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ చిన్న దొంగతనాన్ని ఎంత రాద్ధాంతం చేస్తారేంటి అది ఇదని మాట్లాడుతాం, దాని మీద మీరేమంటారు?
దేవుడి గుళ్ళో దొంగతనం చేసింది అది చిన్న దొంగతనం అని ఆయనకు అనిపిస్తుందా? ప్రజల డబ్బు దుబ్బాడు, ఇల్లు ఇచ్చాడు, ఆ డబ్బులన్నీ దుబ్బావు, నీకు ఇది కూడా చిన్నదిలా కనపడుతుంది. దేవుడు ఉండిలో దొంగతనం చేసి దేవుడి తీస్తే నీకు చిన్న దొంగతనం లాగా ఉందా? అడుగుగా అన్నం తింటున్నా ఇంకేమన్నా తింటున్నావు నువ్వు? సిగ్గుసారి ఉండాలి మాట మాట్లాడటానికి. ఐదేళ్లు మా మీదెక్కి పరిపాలన చేసావు, ఇంకా తెలియదా నీకు? రాజకీయం తెలియనప్పుడు ఇడుపుల పాయలో నువ్వు కూడా కింద నేల మాడిగిలో కూర్చొని తపస్సు చేసుకో. ఏం మాట్లాడుతున్నావా నువ్వు? ఐదేళ్లు ముఖ్యమంత్రి చేసావు, నీకు ఇంగిత జ్ఞానం ఉందా నీకు మాట్లాడే విధానానికి?
అంటే తొమ్మిది నోట్లే కదా, డెబ్బై రెండు వేలే కదా, అది ఇదని మాట్లాడతాం.
నీకు అంత కనపడుతుంది, నువ్వు తోచిందా నువ్వు దోచిందా అంటే ఈ పెద్ద లెక్క నీకు, అందుకని నీకు అట్లా అనిపిస్తుంది జగన్.
అంటే జగన్మోహన్ రెడ్డి ఒక మా అంటున్నాడు పద్నాలుగు కోట్లు ఆల్రెడీ టీటీడీ స్వాధీనం చేసుకుంది అని అంటే అక్కడ నూట ఇరవై కోట్లు సంబంధించిన ఆస్తి ఉండి పద్నాలుగు కోట్లు వీళ్ళు తీసుకుని మిగతా డబ్బులు ఏమైంది అంటారు?
ఏంటంటే అసలు దొంగతనం చేపించిందే జగన్ అండి, వాళ్ళ తాలూకా మనిషే కదా. లేదా నీ గవర్నమెంట్ లో బయట ఎందుకు దిగలే నువ్వు? నీ సంబంధం లేకపోతే నీ గవర్నమెంట్ లో బయటికి దిగిపోయా, కూటమి వచ్చాక బయటికి తీశారు. ఇప్పుడు శ్రీరంగ నీతులు కబుర్లు చెప్తున్నావు ఎందుకు నువ్వు? నీకు అంత సినిమా లేదులే కానీ మూసుకొని ఇంట్లో కూర్చో.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే మిగతా భూమన కరుణాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ అసలు నాకు ఎటువంటి సంబంధం లేదు, అసలు అంత బాగానే జరిగింది అవన్నీ అది ఇదని మాట్లాడుతున్నారు.
ఏమంటే దేవుడితో పెట్టుకున్నవాడు ఏమైపోయాడు? ఏమి మిగలన కూడా మిగల. మీ పరిస్థితి అంతే. వెంకటేశ్వర స్వామితో ఎవడో పెట్టుకోవద్దు, పెట్టుకుంటే పుట్టగతులు లేకుండా పునాదులతో సహా కబిలిచ్చి పారేస్తాడు వెంకటేశ్వర స్వామి. అది గుర్తు పెట్టుకుని మాట్లాడు.
అంటే పరకామణిలో అప్పుడు పట్టుకున్న దొంగ దొంగని పట్టుకున్న సతీష్ అనే వ్యక్తి సిఐ మొన్న ట్రైన్ లో చనిపోవటం, అది కూడా భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతా రిపోర్ట్ రాకుండానే ఆత్మహత్యను చెప్పడంపై మీ అభిప్రాయం?
అసలు మా అనుమానం ఏంటంటే వాళ్ళే చేపించారేమోనని రిపోర్ట్ ఇచ్చి వాళ్ళ మీదకి ఎక్కడ కేసు నెపం వస్తుంది అని చెప్పి అధికారులు చూస్తుంటారేమో ట్రైన్ లో నుంచి. మా అనుమానం అది.
అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అంటున్నారు ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడు కాదు కాదా
పిరుగువాడు కాదు మరి ఆఫీసరు అంత చేసినోడు, ఆయనకి ధైర్యం ఉంటుంది కానీ పిరికితనం ఉండదు కదా. వాళ్ళు అంత ట్రైనింగ్ తీసుకొని గవర్నమెంట్ ఉద్యోగ పోలీసులకి ట్రైనింగ్ ఇది చేసుకుని ఎట్లా చనిపోతాడండి? మీరే తోస్తుంటారు, ఏదో మాట్లాడుతున్నారా నీ కేసు అది చేద్దాం ఇది చేద్దాం ట్రైనింగ్ తోసి పారేసి ఉంటారు. మీకు ఇట్లాంటి అలవాట్లే కదా, సొంత బాబైనా సాగొట్టారు. దీన్నంత మీ మీ చేతుల్లో మీ మర్డర్లు చేస్తాను, మీరు ఎంత సైకో, మీరు క్రిమినల్, మీ తాత కానించి మీరు చేసే రాజకీయాలు, మీరు చేసే మర్డర్లు ఏమో దేశంలో ఎవడు చేయడే బాబు.
అంటే పోలీసులు పోలీసులే ఇబ్బంది పెట్టి ప్రభుత్వం హత్య చేపించింది అది ఇది అని మాట్లాడు.
అది అది మీ కల్పితం, అది మీరు చెబుతున్నారు. అధికారులు చెప్పాలిగా, కొన్ని ఆయన ఆయనతో పాటు ఉద్యోగం చేసిన కొలికి చెప్పాలిగా, ఇతను ఇటువంటి వాడు అటువంటి వాడు అని చెప్పాలిగా. నువ్వు చెప్పడం ఏంటి? నీకేం తెలుసు అని చెబుతావు? ఎంతలో దొంగతనంగా కాపీలు కొట్టి పాస్ అయినంత ఈజీ కాదుగా చెప్పడం. సరిగ్గా తెలుగు మాట్లాడటం రాదు నీకు, ఇంగ్లీష్ మాట్లాడటం రాదు, నువ్వు చెప్పేస్తున్నావు.
పరకామణిలో దొంగతనం జరగటం మీకు తెలుసా సార్?
తెలిసిందండి, మనకు తెలిసింది తెలుసు కూడా. అది అది మన జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందు మాట్లాడేటప్పుడు చిన్న దొంగతనం తొమ్మిది డాలర్లు డెబ్బై వేలు వేలు ఏదని చెప్తాం, తొమ్మిది డాలర్లు డెబ్బై వేల రూపాయలు వస్తున్నాయంటే మాకు కూడా తొమ్మిది డాలర్లు ఇచ్చే డెబ్బై వేలు మేము కూడా ఇచ్చేసుకుంటాం, ప్రతి దగ్గర చేసుకుంటాం. అసలు అదే దేవుడికి ఉండిలో కనీసం ఒక్క రూపాయి దొంగతనం జరిగినా సరే దొంగతనం కింద వస్తది. వంద రూపాయలు జరిగినా వంద రూపాయలు దొంగతనం కింద వస్తది. లక్ష రూపాయలు జరిగినా లక్ష రూపాయలు దొంగతనం అంటే ఆయన లక్షల లక్షలు దొంగతనం చేసినాడు, అది లెక్కలు రాదు ఆయనకి. ఈ మామూలుగా ఈ చిన్న చిన్న దొంగతనం చేసిన వాళ్ళకి ఆయనకి ఒక చిన్న దీంతో సమానం వాసన చెప్పాలి. అలాంటి ఒక మాజీ ముఖ్యమంత్రి అయి కూడా అసలు ఇలాంటి మాటలు మాట్లాడడం ఆయనకి ఎంత సిగ్గుసేటు అంటే రాష్ట్రం మొత్తం ఒక వింతగా చూస్తున్నారు ఆయన్ని. దాంట్లో లడ్డు విషయం కూడా ఏదో మాట్లాడు, లడ్డూలు ఏదో జరగలేదని చెప్పి, అరే రిపోర్ట్ అంత క్లియర్ గా చూపిస్తుంటే లడ్డు జరగకపోవడానికి కారణం ఏంటి అసలు ప్రతి ఒక్కరు తెలుసు. రాష్ట్రంగా దేశ యావత్తు కూడా ఉలిక్కి పడింది తిరుపతి లడ్డు గురించి. అలాంటిది కూడా ఒక చిన్న ఏదో జరిగింది అంటాడు తప్ప తప్పు అయిపోయింది మాది అని సరే ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకున్నా కూడా అంటలేదు. ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి అలా మాట్లాడొచ్చు అసలు.
పద్నాలుగు కోట్లు ఆల్రెడీ మేము టీటీడీ రికవర్ చేసింది అది ఇది అని మాట్లాడుతాం, మిగతా డబ్బులు ఎంత ఏమైందని అడుగుతుంటే అయ్యే సమాధానం చెప్పబడు.
సమాధానం లేదు ఆయన దగ్గర, సమాధానం చెప్పడు కూడా. ఎందుకంటే ఆయనే పెద్ద దొంగ కదా, రాష్ట్రం మొత్తం దోసేసాడు. ఇంకా ఇంకెక్కడ సమాధానం చెప్తారు చెప్పండి? ఒక దొంగ ఒక దొంగకు సపోర్ట్ చేస్తున్నాడు తప్ప ఆ దొంగతనం జరిగింది తప్పని చెప్పి ఒప్పుకోవట్లేదు కదా, ఒప్పుకోవట్లేదు ఆయన అసలు. ఎందుకంటే ఒక దొంగని ఒక దొంగ సపోర్ట్ చేయడం తప్ప మామూలు వ్యక్తి అయితే ఎవరు సపోర్ట్ చేయరండి అసలు. వెంకటేశ్వర స్వామి దేవుడి హుండీలో రూపాయినా సరే, అర్ధ రూపాయినా సరే, యాభై వేలైనా సరే, లక్ష అయినా ఏదైనా సరే దొంగతనం దొంగతనం అండి. అది మాత్రం చాలా తప్పండి. అది
సార్ ఇప్పుడు మిగతా భూమా కరుణాకర్ రెడ్డి అంటున్నాడు అసలు ఏంది మీరు జరగలేదు మాకు తెలియదు అది ఇదని మాట్లాడుతున్నాడు.
ఆయన నిద్రపోతున్నాడేమో, ఆయన అలాగే అంటున్నాడేమో. నిద్రపోయే వాళ్ళకి ఇలా తెలుస్తుంది. ఒకసారి మొత్తం చూడమని చెప్పండి, ఛానల్ చూడమని చెప్పండి, అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ చూడమని, తిరుపతి దేవస్థానం వెళ్ళమని చెప్పండి, అక్కడ జరుగుతున్న సిబిఐ ఎంక్వైరీ చూడమని చెప్పండి, అసలు మొత్తం తెలుస్తుంది రిపోర్ట్ కూడా.
అంటే సార్ గతంలో విజిలెన్స్ ఎస్ఐగా పనిచేసిన అతను సతీష్ అని చనిపోవటం, అది కూడా పోలీసు గవర్నమెంట్ పోలీసుల వల్లే ఆత్మహత్య చేసుకున్నాడు అది ఇదని భూమా కరుణాకర్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
ఏమండి, ఒకటి ఏదైనా సరే మన గవర్నమెంట్ లో ఉన్న దరిద్రం ఏంటంటే అసలు ఎవరైనా సరే నిజాయితీపరుడు పనిచేసేటప్పుడు ఆయన ఎలా తప్పించాలి, లేకపోతే ఆయన భూమి మీద లేకుండా చేయాలని లెక్కలో ఉంటారు. అర్థమైందా? దొంగతనం చేసే వాళ్ళు ఏం చేయాలి, ఎంతమంది వాళ్ళ సొంత బాబాయిని చంపినాడు, గొడవలు చంపినాడు, ఇదో పెద్ద లెక్క అని చెప్పండి అసలు. ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదికి మరి ఎవరిని లేపుతారో తెలియదు. అలాంటి వ్యక్తులతో ఇది ఒక లెక్క అండి. చెప్పండి, వాసన చెప్పండి, పద్ధతి కాదు కదా అసలు. ఏదైనా సరే హత్య చేసినప్పుడు అది క్లియర్ గా కనబడుతుంది హత్య అని చెప్పి. అది ట్రైన్ లో వెళ్తుంటే తోసి తోసారు, బయట నుంచి తోసారని చెప్పి సీసీ ఫుటేజ్ కూడా మొత్తం ఎంక్వైరీ కూడా జరుగుతుంది. దాని విషయంలో జరగ హత్య జరగలేదంటే ఎట్లా కుదురుతుంది?
సార్ పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకుండా నేను ఆత్మహత్య అని చెప్పడంపై భూమా కరుణాకర్ రెడ్డి ఏమన్నారు?
ఇక ఆయన నిజంగా అనకూడదు కానీ ఎందుకులేండి, వాళ్ళు అసలు ఎల్కేజీ తక్కువ యూకేజీకి ఎక్కువ అన్నట్టుగా ఉంది వాళ్ళ పరిస్థితి అసలు వాసన చెప్పాలంటే. అలాంటి వాళ్ళతో అసలు రాజకీయ నాయకులు ఉండడం కూడా నాకు వాళ్ళ రాజకీయ నాయకులు చెప్పుకోవడం కూడా మాకు సిగ్గు ఉంది అసలు. రాజ్యాంగంగా రాజ్యాంగ ప్రకారంగా ఒక మాట ఎమ్మెల్యే గానీ ఏదైనా సరే మినిమం చదువులు ప్లస్ ఒక దాని గురించి తెలిసి ఉండాలి. తెలిసిన వాళ్ళకి ఒక ఎమ్మెల్యే సీట్ ఇస్తే వాళ్ళు కొద్ది గౌరవం ఉంటది. అంతేగాని ఏదేదో మాట్లాడి నోటికొచ్చి మాట్లాడగా ఆయనేమో మైక్ పట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ఒక తెలుగు రాదు, ఒక హిందీ రాదు, ఒక ఇంగ్లీష్ రాదు, అన్నిటి తత్త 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 అంటాడు అసలు. అలాంటి వ్యక్తులు కూడా మనం ముఖ్యమంత్రులు అవుతున్నారు. అలాంటి వాళ్ళతో మనకు అవసరం అండి అసలు.